ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ysrcpyouth వాళ్ళ యూత్ నాయకులతో ఈరోజు తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో అందరితోనూ ఈరోజు సమావేశము పెట్టుకున్నారు. రాబోయే కాలంలో ఎలా అంటే మీరు ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఫీల్డ్లోకి పోవాలి, ఎలా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై పోరాడాలనేది కూడా దిశానిర్దేశం చేశారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ మీరు యూత్, మీరు రాబోయే కాలంలో మీరు ఇప్పుడు ఎంత పోరాడితే మీరు రాబోయే కాలంలో మీ యూత్ రాబోయే కాలంలో మీరు ఎమ్మెల్యేగా గెలవచ్చు, ఎంపీగా కూడా నిలబడచ్చు, మీకు ఆ సత్తా ఉంది. మీరు ప్రతి ఒక్కరు మీ ఫోన్ ఒక గన్నుతో సమానం. మీరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి. అంతేకాదు ప్రతి ఒక్కరిని నేను త్వరలో నేను పాదయాత్ర టూ చేయబోతున్నాను. ప్రతి ఒక్కరిని కలుస్తాను, పేరు పెట్టి పిలిచేలాగా మీరు ఉండాలి. సోషల్ మీడియాలో మీరు పోరాడాలి. ప్రతి ఒక్కరు మీ ఫోను ఒక గన్ను అనుకోండి, గన్నుతో సమానం మీ ఫోన్ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పిలుపునిచ్చారు. అంతేకాకుండా ఈసారి పాదయాత్ర కూడా మళ్ళీ చేస్తాను టూ అంటూ కూడా సంచలన నిర్ణయమే తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అఖండ మెజార్టీతో గెలవడానికి ప్రధాన కారణాలు వైఎస్ జగన్ సుదీర్ఘ పాదయాత్ర ఒకటని నిస్సందేహంగా చెప్పొచ్చు. మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల మేర మూడు వందల నలభై ఒక్క రోజులు జరిగిన ఈ పాదయాత్ర ఒక ట్రెండ్ సెట్టర్ అనే చెప్పాలి. ఈ పాదయాత్రకు వచ్చిన రెస్పాన్స్ అప్పట్లో దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. ఇప్పుడు మళ్ళీ అదే సీన్ రిపీట్ కానుందని తెలుస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు మరోసారి పాదయాత్ర చేస్తారని ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు. తాడేపల్లిలో ysrcpyouth వింగ్తో భేటైన జగన్ ఈ మేరకు సంచలన నిర్ణయం ప్రకటించారు. యూత్ వింగ్ పార్టీలో యూత్ వింగ్ పార్టీలో చాలా కీలకమైందని, ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని నిలదీయడంలో యువతది కీలక పాత్ర అని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ సందా పార్టీ మరింత బలోపేతం చేయాలని, లీడర్లుగా ఎదిగేందుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే గొప్ప అవకాశం ఉంటుందని అన్నారు. వచ్చే ఎన్నికలకు ముందు ఎలాగో తన పాదయాత్ర ఉంటుందని, అప్పుడు సోషల్ మీడియా యాక్టివిస్టులు ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచి కలుస్తానని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ పెట్టిన కొత్తలో అందరూ కొత్త వాళ్ళేనని, అప్పట్లో పార్టీలో తాను తన తల్లి మాత్రమే ఉన్నానని, తన మీద వ్యక్తిగతంగా అభిమానం ఉన్న వాళ్ళు పార్టీలోకి వచ్చారని కూడా అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ పెట్టడంతోనే తన ప్రస్థానం మొదలైందని, ఎన్ని కష్టాలు వచ్చినా విలువలో విశ్వసనీయతని పెద్దపీట వేశానని కూడా అన్నారు. జగన్ రాజకీయంగా ఇబ్బందులు వచ్చినా రాజీ పడలేదని, ఉప ఎన్నికల్లో దేశంలోనే అత్యధిక మెజారిటీ తనకు వచ్చిందని కూడా అన్నారు. పార్లమెంటులో ప్రతి సభ్యుడు తన వైపు చూసే పరిస్థితి ఉండేదని, దాన్ని జీర్ణించుకోలేక తన మీద పగబట్టారని అని కూడా అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు పార్టీలోకి వస్తే వాళ్ళందరి చేత రాజీనామా చేయించారని, ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించామని, ఉప ఎన్నికల్లో ఆ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం కాంగ్రెస్ కలిసి పోటీ చేశారని కూడా గుర్తు చేశారు. అది మన విశ్వసనీయత.
మన కోసం ఎవరైతే పద్దెనిమిది మంది రాజీనామా చేసి వస్తే వాళ్ళని రాజీనామా చేయించి, ఎవరైతే పద్దెనిమిది మంది మనకు నా కోసం వస్తే వాళ్ళని రాజీనామా చేయించి మళ్ళీ గెలిపించుకున్నానని, అది రాజీనామా చేయించడం నా విశ్వసనీయత అలా అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు మందితో గెలిచామని, గెలిచిన పద అరవై ఏడు మందిలో ఇరవై మూడు మందిని చంద్రబాబు నాయుడు లాక్కున్నారని కూడా అన్నారు. దేవుడు స్క్రిప్ట్ ప్రకారం మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాళ్ళు లాక్కున్న ఇరవై మూడు సీట్లకే పరిమితమయ్యారని కూడా అన్నారు జగన్. ప్రజలకు అందుబాటులో ఉండడం కూడా చాలా ముఖ్యమని, ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ప్రజలకు తోడుగా నిలబడాలని, మంచి పలకరింపు అన్నది కూడా చాలా ముఖ్యమని, అవి చేయగలిగితే లీడర్గా ఎదుగుతామని కూడా అని జగన్మోహన్ రెడ్డి గారు యూత్ వాళ్ళకి దిశానిర్దేశం చేశారు. మళ్ళీ పాదయాత్ర ఉంటుందని వైఎస్ జగన్ ప్రకటించడంతో వైసీపీ శ్రేణుల్లో ఉత్సాహం రెట్టింపైంది. ఈసారి వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమని Jagan two point two loading అంటూ కామెంట్ చేస్తున్నారు అంటూ వైసీపీ వైసీపీ శ్రేణులు కామెంట్ చేస్తున్నారు. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంచలనాలకు నాంది పలికిన జగన్ పాదయాత్ర ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఏ మేరకు ప్రభావం చూపుతుందో వేచి ఉండాలనేది చాలామంది వేచి చూడాలి. కానీ సక్సెస్ అయితే ఈసారి సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు పొరపాటున చంద్రబాబు నాయుడు నమ్మి ఓటేశారు, నమ్మి ఎంత మోసపోయారో, ఎంత బాధపడుతున్నారో ఈరోజు చూస్తున్నాము. మమ్మల్ని ఎంత మంచి చేసి మాకు ఒక కొడుకు, ఇంటి పెద్ద కొడుకులాగా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే మేము అలాంటి కొడుకుకి మేము వెన్నుపోటు పొడిచాము, మోసం చేశామని ప్రతి ఒక్కరిలోనూ ఆ బాధ ఉంది. ఆ బాధని ఈసారి ఓటు రూపంలో రెండు వేల అంటే జమిని ఎన్నికలు వస్తే జమిని తర్వాత, లేకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో చూపడానికి రెడీగా ఉన్నారు ప్రజలు అనమాట. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు రావడం పక్కా. తర్వాత ఎలా ఉంటుందో ఇంకా వాళ్ళ ఊహకే, ఇంకా ప్రతిపక్షాలకు కూటమికి ఎలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పారిపోవడానికి మాత్రం వాళ్ళు రెడీగా ఉండాల్సిందే.